హాయ్ ఫ్రెండ్స్, మీ వాస్తురవిని. ఇప్పుడు మీకు నేను బోరు అనేది లైవ్లా చూస్తా. బోర్ పాయింట్ చూసి లారీ రావడము, బోరు వేయడము, వాటర్ రావడము లైవ్లో చూస్తా. ఇది ఇక్కడ ఒక సైడ్ మీద నేను ఇక్కడ చూస్తున్నప్పుడు లారీ బోరు ఆయనే మనకు ఇక్కడ వీడియో తీస్తున్నాడు ఆయనే. ఇక్కడ నేను చూస్తున్నాను బోరు ఎక్కడ వస్తుంది, ఏ పాయింట్ ఎట్లా పెట్టాలన్నది. ఈయన ఓనర్ ఈయన ఆయన స్థలంలో లోపల ఈశాన్యంలో వచ్చేటట్టు చూసి చేస్తున్నాను. అదేవిధంగా ఎక్కడ వస్తుంది, ఏం కథ, వాటర్ ఎట్లా వస్తుంది, ఇవన్నీ చూస్తున్నాను. అక్కడ వచ్చా మనకు లోపల హోటళ్ళు ఉంటాయి అట్లా అట్లా అంటే ఇది మామూలుగా మనకు ఇక్కడ ఇక్కడ మామూలుగా ఇట్లా తక్కువ ఉన్నాయి, లోపల దారలు తక్కువ ఉన్నాయి, కొంచెం ఎక్కువనే వస్తుంది మళ్ళీ. ఇది అక్కడక్కడ పరిశీలించాలి, ఏంటంటే అది ఈశాన్యంలో వచ్చేటట్టు చూడాలి. ఇక్కడ వచ్చి మనకు ఇక్కడ ఏం కనబడతలే వాటరు. మళ్ళీ ముందుకు వచ్చా కొంచెం, ఇక్కడ కొంచెం స్టార్ట్ అయినాయి వాటరు. ఎందుకంటే అది రౌండ్ తిరుగుతుంటుంది, ఎంత రౌండ్ ఎక్కువ తిరిగితే అన్ని వాటర్ ఎక్కువ వస్తాయి భూమి లోపల. ఇది కొంచెం ఇక్కడ తిరుగుతుంది మంచిగానే. ఇంకొక కడ పెట్టిన పాయింట్ మళ్ళీ అక్కడ ఏంటంటే అటు ఇటు అంటుంది చూసిన డోలనము, అది మనకు అక్కడ ఊటలు అన్నట్టు దారాలు అది లోపట భూమి లోపట. ఇక్కడ వచ్చి ఇక్కడ ఏం మామూలుగానే తిరుగుతుంది, ఎందుకంటే పరిశీలిస్తున్నా మొత్తం ఎట్లా అన్నది. ఇక్కడ ఇది ఊటనే, ఇక్కడ సుత ఇది ఊటనే వస్తుంది. ఇది ఇక్కడ వచ్చి ఉన్నాయి వాటరు, మెల్లమెల్ల తిరుగుతుంది చూడండి, లైట్గా తిరుగుతుంది, కొంచెం ఎక్కువనే తిరుగుతుంది. ఇక్కడ మనకు పాయింట్ చూస్తున్నాను, మరి నిజమా కాదా అన్నది. ఓకేనా. మళ్ళీ ఇంకొకడ ఇది చూశాను, ఇక్కడ నీకు వాటర్ పడతాయి, వాటర్ పడతాయి ఆడ అని చెప్పాను. ఓనర్ ఉన్నాడు పక్క ఉండి, లారీ తెప్పించినాం, బోర్ లారీ చూస్తోటి ఎంబడే ఉన్నది ఆ లారీ. ఇక్కడ పాయింట్ మీద వాళ్ళు సెట్ చేస్తున్నారు లేబరు. అక్కడ కొయ్య కొట్టించిన ఇదివరకు, అదే బోర్ పాయింట్ వేసే కాడ ఈయన ఓనర్ అన్నట్టు ఈయన ఈయన అక్కడ కొమ్మన్న అక్కడికి పోయి చూ అక్కడ అది పక్కన బిల్డింగ్ ఉంది కదా, వాళ్ళకు డిస్టర్బెన్స్ కాకుండా చెప్పిన ఓనర్కి అటు వెళ్ళిండు, వాళ్ళ ఇంటికి వెళ్తుండవు ఆయనే చెప్పనీకి. ఎందుకంటే వాటర్ పడతాయి కదా బిల్డింగ్ పైన, ఏదన్నా వర్క్ అది వేయాలి కదా, అలా బిల్డింగు బిల్డింగు ఖరాబ్ కాకుండా ఉండాలి కదా. ఆల్రెడీ డ్రిల్ స్టార్ట్ చేస్తారు పాయింట్ మీద.
వచ్చి పాయింట్ మీద స్టే సెట్ చేస్తారు. మేము వచ్చి వాళ్ళన్నీ సెట్ చేసుకుంటూ చూస్తున్నారు వాళ్ళు ఏందన్నది. ఈయన ఓనరు అగరబస్తీలు ముట్టియమంటే పోయి అగరబస్తీలు ముట్టిస్తుండు. అక్కడ ముట్టియమని చెప్పినాం మేమే. అక్కడ ముట్టి అన్న అని అడుగుతుండు ఆయన. సరే అని చెప్పినాము, ముట్టియమని చెప్పినాం. ఇక్కడ అగరబస్తీలు పెట్టిండు ఆల్రెడీ. తర్వాత నన్ను సుధా కొబ్బరికాయ కొట్టమన్నారు. ఇక నేను ఇక్కడ కొట్ట సరసానంగా, కానీ నేను సుధా కొబ్బరికాయ కొడుతున్నా. మంచిగా మొక్కిన వాటర్ మంచిగా రావాలని, ఏదైనా అదే కదా కోరిక. కొబ్బరికాయ కొట్టాను. అదే పాయింట్ మీద కొబ్బరికాయ కొట్టిన ఆయన ఓనర్ అగరబస్తీలు ముట్టించిండు. కొబ్బరికాయ ఆడబెట్టిన, వచ్చిన మొక్కిన బయటకు వస్తున్నా నేను. తర్వాత వచ్చి ఓనర్ వెళ్తాడు మళ్ళీ. ఓనర్ వెళ్ళి తన తనను కూడా ఒక కొబ్బరికాయ కొట్టమన్నా, తనను కూడా ఒక కొబ్బరికాయ కొట్టమన్నా కొట్టిండు. ఆయన కూర్చుండి కొడుతుండు ఆయన. ఆయన సో కొబ్బరికాయ కొట్టిండు. మళ్ళీ ఇల్లు మేస్త్రి మా అన్నయ్య అన్నయ్య అవుతాడు. ఇల్లు మేస్త్రి తన సుధా ఒక కొబ్బరికాయ కొట్టమన్నా మేస్త్రిని, తన సుధా కొబ్బరికాయ కొట్టిండు ఆల్రెడీ. ఇప్పుడు బోరు స్టార్ట్ చేసేటప్పుడు సరసనంగా నీళ్ళు పడాలన్న సంతోషంతో అందరం ఉంటాం మేము. అందరం సంతోషంతో ఉన్నాం, ఎట్లా నీళ్ళు పడితే మంచిగా పడతాయి అని. ఓకేనా. తనని మళ్ళీ ఆ బోరు వాళ్ళకి తనని బోరు వాళ్ళకి కట్నం
మంచి మొక్కు తీసుకో.
వాస్తు రవణ బోర్ పాయింట్ చూసి బోరు వేయడం జరుగుతుంది.
బోర్ పాయింట్ మీద బోరు పెట్టాము, స్టార్ట్ చేసారు బోరు లైవ్లా. మేము అక్కడనే లైవ్ నుండి చూస్తున్నాము. ఓనరు, మేస్త్రి అన్నయ్య, నేను, లేబరు ఇప్పుడే స్టార్ట్ చేసారు. ఆల్రెడీ అక్కడ దుమ్ము లేస్తున్నది. స్టార్టింగ్ అట్లా ఉంటుంది కదా, అక్కడ దగ్గరికి పోలేము మేము, ఎందుకంటే దగ్గరికి పోతే అంత దుమ్ము ఉంటుంది అని మేము కొంచెం వెనక బ్యాక్ సైడ్కు జరిగినాము అనుకుంటున్నాడు. వాటర్ ఎట్లా వస్తుంది అని అడుగుతుండు మేస్త్రి. మేస్త్రి అని అడిగితే నేను చెప్పిన వాటర్ పడితే ఎందుకు టెన్షన్ పడకురు అని చెప్పిన. ఆల్రెడీ దుమ్ము లేస్తుంది. తను మేస్త్రి అని అటే చూస్తుండు స్టార్టింగ్లో.
వాటర్ వాటర్ పడ్డాయి చూడండి. అంటే టైం తీసుకొని చేసాం ఇది వీడియో. ఈ తను లేబర్ రాడ్స్ అని సెట్ చేస్తుండు. చెప్పినాం ఒక నాలుగు వందలు నాలుగు వందల యాభై ఫీట్ల దాకా వేసుకోమని చెప్పినాం. ఆల్రెడీ ఇంక వేస్తూనే ఉన్నారు. ఒక ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ దాకా, ఫైవ్ హండ్రెడ్ దాకా మినిమం. ఆల్రెడీ వాటర్ వస్తున్నాయి కానీ స్టార్టింగ్లో కొంచెం ఫ్రెష్గా రావు కదా వాటరు. ఇప్పుడు ఇప్పుడు ఏరు ఏరు చేసారు, ఏరు కొట్టిరు, ఇప్పుడు వాటర్ వస్తున్నాయి చూడు, ప్రెషర్ తోటి వస్తున్నాయి వాటర్. బోర్ ఎప్పుడైనా మనం ఉదయము చూడాలి, ఎక్కువ డెబ్బై ఐదు శాతం ఉదయం చూడాలి. టిఫిన్ చేయొద్దు, కాళ్ళకు చెప్పులు ఉండొద్దు, అట్లా చూడాలి. ఇది అందరూ చూడరాదు, అందరికీ చూడరాదు. కొన్ని నియమాలు ఉంటాయి, ఆ నియమాలతోటి పాటిస్తే మస్తు వస్తాయి. ఈ వాటర్ కూడా ఎట్లా వస్తున్నాయి మీకు కావాలంటే మీరు సంప్రదించండి, నేను చూస్తా బోరు. చాలామంది బోర్లు వేసి వాటర్ రాక ఇబ్బంది పడ్డ రైతులు ఉన్నారు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే నేను చూస్తా బోరు కానీ ఇట్లా వస్తాయి వాటరు. ఇంతవరకు ఇక్కడ ఫెయిల్ కాలే, మంచిగా వాటర్ అయితే బ్రహ్మాండంగా పడ్డాయి. అట్లా మీకు కావాలంటే సంప్రదించండి, అట్లేం లేదు. ఇట్లా వస్తాయి వాటర్ మీకు. లైవ్లో లైవ్ నుండి చూసినాం, చేసినాం కదా. అట్లా బోర్ పాయింట్ చూడడం అప్పుడే, లారీ తేవడం అప్పుడే, బోర్ వేయడం బోర్ వేయడం అప్పుడే, ఇట్లా వాటర్ రావడం అప్పుడే, అట్లా ఉండాలి, అట్లా చేయాలి వర్క్.